యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. మూడవదిగా యేసు ప్రభువు నీతో మాట్లాడే దేవుడని నీవు తెలుసుకోవాలి. ఆయన జీవము కలిగినటువంటి దేవుడు. హల్లెలూయా. ఆయన మాట్లాడేటువంటి దేవుడు, ఆయన సజీవుడు, ఆయన జీవాధిపతి. యేసు ప్రభువు శిలువ మీద వ్రేలాడుతూ ఉన్న ఆయన తల్లి ఆయన దగ్గర ఉండడం చూచి, ఆయన ప్రేమించినటువంటి శిష్యుడు ఆయనకు దగ్గరగా నిలిచి ఉండడం చూచి యేసు ప్రభువుల వారు అంటూ ఉన్నారు, అమ్మా ఇదిగో మీ కుమారుడు. ఆ యొక్క యోహానుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మూడవదిగా మనం ఏం నేర్చుకుంటూ ఉన్నామంటే ఆయన మాట్లాడేటువంటి దేవుడు. పాపం అన్నటువంటి నీ కుష్ఠరోగము పోవాలంటే ఏడు సార్లు మునగాలి. యెరికో లాంటి నీ సమస్యలు కూలిపోవాలంటే నీవు ఏడు మార్లు తిరగాలి. మూడవదిగా ఆయన మాటలను వినాలి. మాట్లాడిన వెంటనే ఆ శిష్యుడు ఏం చేశాడు? ఆమెను చేర్చుకున్నాడా లేదా? యేసు ప్రభు మాటకు ఆయన విధేయత చూపాడు, లోబడ్డాడు. కాబట్టి మూడవదిగా నీ పాపాలని నీవు ఒప్పుకున్నటువంటి తర్వాత నీవు యేసు ప్రభు మాటలు వినాలి. ఆయన మాటల ప్రకారం నీవు జీవించాలి.